మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. ప్రియులారా, నిన్న దినం నుంచి మనము బాధపడుతున్న ఒకటి విషయంలో ప్రభు ఎంతగానో కృప చూపించాడు. ఖమ్మం ప్రాంతంలో పరిచర్య చేస్తున్న పాస్టర్ అజయ్ బాబు గారు వారు ఉన్నారు, సేఫ్గా ఉన్నారన్న సంగతి తెలిసిన తర్వాత కొంత ఉపశమనం దొరికింది, చాలా సంతోషం అనిపించింది. అయితే నేను డిపార్ట్మెంట్కి కొన్ని ప్రశ్నలు వేయాలనుకుంటున్నాను. ఏంటి సార్ మీరు క్రైస్తవుల మీద ఇంత చాకచక్యంగా పనిచేస్తున్నారు అంటే క్రైస్తవుల విషయానికి వచ్చే వరకు ఇంత చురుగ్గా ఉన్నారేంటో అర్థం కావట్లేదు. అంటే మేము మాట్లాడుతున్నప్పుడు మరి ఆ విషయాలలో ఒకవేళ మంచి చెడు రెండు ఏదైనా ఆమెకు చెడుగా అనిపిస్తే మాకు నోటీసులు జారీ చేసి యాజ్ పర్ లా ప్రకారంగా మనం చట్టపరంగా శిక్షకు అర్హులం కనుక శిక్ష ఇస్తే బాగుంటుంది. కానీ మీరు చట్టాలని అంటే అంత ఒక వ్యక్తికి ఏ సమాచారం ఇవ్వకుండా నోటీసులు ఇవ్వకుండా తీసుకెళ్ళేసి ఒక రోజంతా కూడా మరి తనని ఎక్కడ ఉంచారో తెలియదు, ఏ పోలీస్ స్టేషన్ ఉంచారో తెలియకుంటే ఇంత గోప్యంగా చేయడానికి అసలు కారణం ఏంటి? మరి అలాగనుకుంటే క్రైస్తవుల్ని చాలా మంది దుర్భోషలారారండి. ఈ మధ్య కాలంలో ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత ఒక యవనస్తుడు వచ్చి మేమే మా వాళ్ళే చంపారు అని మరి మీడియా ముఖ్యంగా ప్రపంచం అంతా కూడా విన్నారు. మరి అతను ఎందుకు ఏం చేయలేకపోయారు? చాలా మంది ఇలాంటి నోరు పారు చేసుకునేవారు చాలా మంది ఉన్నారు. అదే మాకు కనీసం పొలిటికల్ లీడర్స్ ఎట్లాగ సపోర్ట్ లేరు, మా పక్షాన మాట్లాడే ఆ పెద్ద గొంతులు ఏం లేవు, కనీసం మీడియా వాళ్ళు కూడా మాకు సపోర్ట్గా లేరు, కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా మరి నిలబడతారేమో అనుకున్నాను. అందరికీ ఒకే రకమైన న్యాయం చేయాల్సిన మీరు ఈ రీతిగా ఒక దైవజనుని తీసుకుని వెళ్ళి సీక్రెట్గా రహస్యంగా ఉంచడానికి కారణం ఏంటి? ఒకవేళ తప్పు చేస్తే పోలీస్ స్టేషన్లో పెట్టండి, కోర్టుకేయండి, వారు కోర్టు నుంచి బెయిల్ తీసుకుని తర్వాత మరి వాదోపవాదాలు జరిగిన తర్వాత శిక్షకి ఎలాంటి అర్హతలు ఉన్నాయో ఆ శిక్షను బట్టి ఆ శిక్ష మరి తను భరించడానికి సిద్ధంగా ఉంటాడు. కానీ ఇంత రహస్యంగా రాత్రిపూట చెప్పపెట్టకుండా తీసుకెళ్లడం ఏంటి? తీసుకెళ్లి ఇప్పటివరకు ఎందుకు గోప్యంగా ఉంచారో మాకు తెలియాలి. ఎందుకంటే యావత్ క్రైస్తవం అంతా కూడా ఒక భయంతో బ్రతుకుతున్నాం. ఒకవేళ తను కనుక తప్పు చేసినట్లయితే తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టాలి కదా. వాళ్ళ సొంత అన్నగారే మీడియా ముందుకు వచ్చి తను ఏడుస్తున్నాడు, మా తమ్ముని కనీసం చూపించండి, మా తమ్ముడు కంటికి చూపించండి, నేను ఒక పార్టీలో రాష్ట్ర నాయకుడిగా ఉండి కూడా నేను మా తమ్ముడి కోసం నేను తిరగాల్సి వస్తుంది, నేను దగ్గర దగ్గర 10 నుంచి 14 పోలీస్ స్టేషన్ తిరిగాను, ఏ పోలీసు కానీ సిఐ కానీ నాకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని వారి అన్నగారు ఏడుస్తున్నారు, వారి భార్య ఏడుస్తున్నది. అంటే ఏంటి అసలు మీ ఉద్దేశం ఏంటి? ఇలా తీసుకెళ్ళడానికి కారణం ఏంటి? పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి పెడితే పలానా చోట్ల ఉన్నానని చెప్పేసి మేము కూడా ఆలోచించే వాళ్ళం కదా, ఎందుకు ఇలా చేశారు? కారణాలు ఏంటో మాకు తెలియజేయాలి. ఇంకొకటి, క్రైస్తవులు అంటే మేము ఉన్నదున్నట్లుగా మేము మాట్లాడగలిగితే, మేము సత్యం గురించి మాట్లాడగలిగితే, మా భావాలు మా మనోభావాలు మేము వ్యక్తపరచుకోగలిగినప్పుడు మీరెందుకు మా నోర్లు మోయడానికి ప్రయత్నం చేస్తున్నారు?
తప్పేంటి? ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఎవరండి జోక్యం చేసుకున్నది? మీడియా ఛానల్ కాదా? సీసీ ఫుటేజెస్ రిలీజ్ చేసేసి మనుషులు ఆందోళన, మొత్తం క్రైస్తవ సమాజాన్ని ఆందోళన పట్టించింది, సమాజాన్ని ఆందోళన పట్టించింది వారు కాదా? మొదటిగా వారి మీద వేయాలి కదా కేసులు. మీరు వాళ్ళని పట్టుకోవాలి కదా పోలీస్ స్టేషన్లో, వాళ్ళని కదా తీసుకెళ్లాల్సింది. వాళ్ళని తీసుకెళ్లి సమాజాన్ని ఒక తప్పుదారి పట్టిస్తున్న ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో వాళ్ళ మీద వేయాలి మీరు కేసులు. మరి ప్రవీణ్ పగడాలని అంత ధైర్యంగా నిర్భయంగా వాళ్ళు చెప్పేసి నిందలేస్తుంటే సేవకుడి మీద, ఒక సేవకు, ఒక క్రైస్తవ సమాజం పక్షాన మా దైవజనుడు అలాంటి వాడు కాదు అని గొంతు తెరిచి చెప్పడం తప్పెట్లయితుంది? ఎలా అవుతుంది చెప్పండి? చెప్పుకుంటే తప్పేంటి? అలా అయితే వేరే వాళ్ళు కూడా చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. వారిని కూడా మీరు ఈ రీతిగానే అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు? సరే, నేను డిపార్ట్మెంట్ని ఏమన్నా మళ్ళీ సమస్యలు అవుతున్నాయి అయ్యా. నేను సేవకులకి, మరి ప్రత్యేకంగా పెద్ద పెద్ద సేవకులకి, ఉన్నతమైన సేవ చేస్తున్నటువంటి సేవకులకి, వేలు పదివేలు లక్షల మంది జనాభా కలిగిన సేవకులకి నేను ఒకటే తెలియజేస్తున్నాను. అయ్యా, మరి మీరు తోటి సహోదరుడికి ఏదన్నా నష్టం జరిగిన తర్వాత వస్తే ఉపయోగం ఏంటి? మీ గలం విప్పేది ఎప్పుడు? మీరు సహకారము అందించేది ఎప్పుడు? మీరు తోడుగా నిలబడేది ఎప్పుడు? అంటే మీరు ఇట్లాంటి వాటికి ముందుకు రారా? కేవలం వాక్యమేనా మీకు ఆధారం? అలా అయితే సరే, వాక్యానుసారంగా కేవలం ప్రభు చూసుకుంటారులేండి, ప్రార్థన చేద్దాము అంటారు. సరే, మీరు ఇట్లాంటి వాటికి ఎక్కడికి కూడా బయటికి రారు. మేము అన్యాయం కోసం ఒక అన్యాయం చేసే సేవకుని పక్షాన ఉండొద్దు, నేను కూడా, ఎవరు కూడా ఉండరు. కానీ న్యాయం పక్షాన మాట్లాడే వారి పక్షాన మనం మాట్లాడాలి. అలాంటిది కూడా మీరు సహకరించట్లేదు అంటే చూడండి, చిన్న చిన్న మాలాంటి వాళ్ళము, తినటానికి దిక్కులేని నేనే ఇలా మాట్లాడుతున్నప్పుడు మా పిల్లలు, మా భవిష్యత్తులు ఏమైపోతుందో తెలియదు. మీరు ఈ స్థితిలో ఉండి కూడా పెద్ద పెద్ద నాయకులతో, పెద్ద పెద్ద మంత్రులతో, ముఖ్యమంత్రులతో పరిచయాలు ఉండి మీరు క్రైస్తవ సమాజానికి నష్టం జరిగినప్పుడు మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? మేము అవ్వమండి, దేవుడి చిత్తం కాదు, దేవుడి చిత్తంలో ఏం జరగనుందో అది జరుగుతుంది, ప్రార్థన చేద్దామంటారా? అలా అయితే నేను మీకు కొన్ని ప్రశ్నలు వేయాలనుకుంటున్నాను. దేవుడి చిత్తం ఆదివారం తీసుకోవాల్సిన కానుకలు ప్రతిరోజు మీరు ఆన్లైన్లో ఫోన్ పేలు, గూగుల్ పే పెట్టేసి తీసుకోవడం దేవుని చిత్తమా? హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ సమూహము ఒక చర్చి తర్వాత ఇంకొక చర్చికి వెళ్తుంటారు. మరి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పమని చెప్పడము దేవుడి చిత్తం కాదా? మీరు ఉన్న క్రైస్తవుల్ని అక్కడికి పోయి ఇక్కడికి వచ్చి, ఇక్కడి నుంచి అక్కడికి వచ్చి వీళ్ళని మాత్రం మీరు సంఖ్యగా చూపించుకుంటున్నారు. కానీ మరి కొత్త వాళ్ళ దగ్గరికి ఎందుకు పోవట్లేదు? అది దేవుని చిత్తం కాదా?
అంటే వారు ఇచ్చే కానుకలు కావాలి, మనుషులు కావాలి. మనుషులకు సమాజానికి ఏదైనా జరిగితే మీ వంతుగా మీరు నిలబడరు. మరి అలాంటప్పుడు కోవిడ్ టైంలో మీరు ఎందుకంటే లక్ష లక్షలు ఇచ్చారు? కొంతమంది సేవకులు అంబులెన్స్లు ఫ్రీ ఇచ్చారు గవర్నమెంట్కి, కొంతమంది కిట్లు ఫ్రీ ఇచ్చారు, కొంతమంది హాస్పిటల్ ఓపెన్ చేశారు. గవర్నమెంట్ ఇంత సహకరించడం ఏంటండి? గవర్నమెంట్కి డబ్బులు లేవా? ఎవరి ఆ డబ్బులు? క్రైస్తవ సమాజానికి కదా. అంటే సమాజానికి, అంటే క్రైస్తవ సమాజం ఇచ్చినటువంటి కానుకలు నీ ఇష్టం వచ్చినట్లు, నీకు పేరు వచ్చేక్కడ, లేకపోతే నీకు ఉన్నతమైన స్థితి వచ్చేక్కడ మాత్రం వాడుకోవచ్చు. క్రైస్తవులకు, క్రైస్తవ సేవకులకి సమస్య వచ్చినప్పుడు మాత్రం మీరు బయటకు రారు. ఇది మంచి పద్ధతి కాదు. చచ్చేటప్పుడు చచ్చిపోతాము, స్పాట్లో కొట్టి చంపేస్తారా, హతసాక్షులు అవుతాం, ఇబ్బంది ఏం లేదు. కానీ సమస్య వచ్చినప్పుడు మనం గలం విప్పాలి. యేసు ప్రభు కూడా విప్పాడు. నా తండ్రి మందిరాన్ని దొంగల గృహగా మార్చారని, వ్యాపార కేంద్రంగా మార్చారని చెప్పేసి తిరగబడ్డాడు. పరిశీలక సర్దికేలకు ఎన్నోసార్లు బుద్ధి చెప్పాడు. అట్లాంటప్పుడు మరి మీరు ఎందుకు, మీరు మేము అంటే కేవలం మన సంఘాలు, మన పరిచర్య, మన స్థితి, మన ఆస్తులు ఇవే కావాలా? సమాజానికి మీరు ఇస్తున్న సందేశం ఏంటి అంటే, మామూలు సేవకుల జోలికి వస్తే ఏం కాదులే, వీళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళ జోలికి పోరండి, పెద్ద పెద్ద సేవకుల జోలికి పోరు. ఎందుకంటే వాళ్ళ కారును టచ్ చేసేంత ధైర్యం కూడా వీళ్ళకి రాదు, లేదు. వీళ్ళకేమో డబ్బు దాచుకోవాలి, మా హోదా, మా స్థితి ఎక్కడ చెదిరిపోవద్దు అనేది వీళ్ళ ఆలోచన సేవకులకి. కొంతమంది మతోన్మాదులు కావచ్చు, కొంతమంది కావచ్చు. క్రైస్తవులు అంటే చిన్న సేవకులే. వీడికి కొడితే దిక్కులేరు, లేదంటే పోలీస్ స్టేషన్లు ఇస్తే కనీసం ఒక లాయర్ని పెట్టుకుని రిలీజ్ బయటకు వచ్చేంత స్తోమత వీడికి ఉండదు. కాబట్టి వీడిని ఏ విధంగానే ఆడుకోవచ్చు మనం అని వీళ్ళు మనలాంటి మామూలు వ్యక్తుల మీద పడతారు, కానీ అలాంటి పెద్దవాళ్ళ మీద పడరు. అదేంటో ఈ కర్మ. అయ్యా, ఇప్పటికీ చాలా భయంకరమైన దుఃఖంలో ఉన్నది క్రైస్తవ సమాజం. చాలా భయంకరమైన దుఃఖంలో ఉన్నాము. ప్రవీణ్ పగడల అన్న మరణము మర్చిపోలేదు. ప్రతి కుటుంబంలో ఒక సొంత అన్నని, లేదంటే ఒక మంచి నాయకుడిని క్రైస్తవ సమాజం కోల్పోయింది అని ప్రతి ఒక్కరు బాధపడుతున్నాం. ఇప్పటికీ చాలా మంది క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికీ ఎక్కడో బయట రాష్ట్రాల్లో జరిగాయి, మరి ఈ రోజు మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. అంటే చనిపోయిన తర్వాత నువ్వు పోయి సానుభూతి చేయించడానికి అప్పుడు నీ కాలు వస్తాయి, అప్పుడు ప్రభు పంపిస్తాడా మిమ్మల్ని? అప్పుడు ప్రార్థన చేయమని పంపిస్తాడా? అంటే ఉన్న సహోదరుని కాపాడుకోవడము రాదు. పోయిన తర్వాత పోయి ప్రార్థన చేయమని ప్రభు పంపిస్తాడా? మీ సంఘీభావాలొద్దు. క్రైస్తవ సమాజం గురించి ఆలోచించండి, ప్రార్థన చేయండి. అవసరం ఉన్నప్పుడు మీ వాయిస్ని బయటికి తీసుకురండి. పెద్ద పెద్ద మీటింగ్లకి మంత్రుల్ని, ముఖ్యమంత్రులు తీసుకురాగలిగిన కెపాసిటీ మీకున్నప్పుడు, సమస్య వచ్చినప్పుడు మీరెందుకు మీ ఇన్ఫ్లుయెన్స్ని క్రైస్తవ సమాజానికి, సేవకులకి వాడుకోవట్లేదు? ఇది నా ప్రశ్న. వద్దు అనుకున్నప్పుడు అన్ని వదిలేసుకోవాలి. కానుకలు అడగద్దు. ఆదివారం మాత్రమే, అది మీ సంఘంలో ఉన్న విశ్వాసులు మాత్రమే కానుకలు తీసుకోండి.
మీరు ఇంకా లోకల్ ఆలోచనలు వద్దు అనుకున్నప్పుడు పొలిటికల్ వాళ్ళ జోలికి కూడా పోకండి. మీకు అన్ని వాడుకుంటారు, అన్నీ అనుభవిస్తారు, కానీ క్రైస్తవ సమాజానికి నష్టం జరిగినప్పుడు మీరు ముందుకు రారు. ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి యుక్తి కలిగి మనం ఉండాలి. ఈ చివరి రోజుల్లో ఒక దైవజనుడు ఉంటే, మళ్ళీ దైవజనుడు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక దైవజనుడు ఉంటే 1000 మందితో సమానం. ఒక వ్యక్తి విశ్వాసిగా మారడానికి చాలా గడ్డు స్థితిలో ఉన్నది. ఒక దైవజనుని కోల్పోతే 1000 మందిని కోల్పోయిన దానికి సమానము. దయచేసి ఒక దైవజనుడు ఎంతో తీర్మానం తీసుకుని తన కుటుంబాన్ని, పిల్లల భవిష్యత్తుని పక్కన పెట్టేసి పరిచర్యకు వస్తాడండి. చిన్న చిన్న ఆటంకాలు, సమస్యల వల్ల ఈ రీతిగా తన జీవితాన్ని మధ్యలో ఆ తృణీకరించుకుంటుంటే సంతోషపడతాము మనం? తప్పకుండా మనం అంతూ నిలబడాలి. క్రైస్తవ సమాజం గురించి ఆలోచించాలి, ప్రార్థన చేయాలి. దేవుడి చిత్తానుసారంగా ప్రేమ కలిగి ఉండమన్నాడు. కడవరకు ఉండేది ప్రేమే. మరి నీ సహోదరుని పట్ల, నీ సంఘం పట్ల నువ్వు ప్రేమ చూపించకపోతే చివరికి వ్యర్థుడవే. దయచేసి నా మాటలు మీకు ఏమైనా బాధ అనిపిస్తే క్షమించండి. పాస్టర్ అజయ్ బాబు గారు క్షేమంగా ఉన్నారన్న సంగతి తెలిసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. వారి కోసం తప్పకుండా ప్రార్థిస్తున్నాం. వారు ఇంకా క్షేమంగా ఉండాలి, వారు మంచి పరిచర్య చేయాలి. ఇంకా సేవకులందరూ కూడా ఐక్యతతో ఉండి ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. ప్రభు రాకడ సిద్ధమవుతుంది కనుక మనమందరం కూడా సిద్ధపడతాం. May God bless you. Praise the Lord. అందరికీ వందనాలు.